పుష్ప 2 సినిమా ఇండియాలోనే 2000 కోట్లు అయితే పక్కా. రీలోడింగ్ వర్షన్ ఇంకా 20 మినిట్ ఫుటేజ్ అయితే మనకైతే జనవరి 11th అయితే రిలీజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చెప్తున్నా కదా, ఇండస్ట్రీ అయితే పక్కా ఒక్కొక్క రికార్డు కూడా మిగలకుండా అన్ని రికార్డుని బద్దలు కొట్టుకుంటా మన ఇండియాలోనే టాప్ 1గా నిలిచాలని పుష్ప సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ప్లాన్ చేసిందని చెప్పుకోవచ్చు. చెప్తున్నా కదా, దంగల్ రికార్డ్ అయితే అవుట్, బాహుబలి 2 రికార్డ్ ఎప్పుడో లేపేసింది. ఈజీగా 2000 కోట్లు అయితే పుష్ప 2 సినిమాకి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓన్లీ మన ఇండియా, ఓవర్సీస్. ఈ సినిమా చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో రిలీజ్ అయితే చెప్తున్నా కదా, ఈ సినిమా రికార్డ్ని బ్రేక్ చేయడానికి తాత వాళ్ళ తాత ముత్తాతల దగ్గర అయితే రావాలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా 20 సంవత్సరాలు వాళ్ళు ఈ సినిమా దరిదాపుల్లో కూడా ఏ సినిమా అయితే వెళ్ళలేకపోతుంది. అలాంటి రికార్డ్స్ అయితే ఈ సినిమా అయితే క్రియేట్ చేస్తాయని చెప్పుకోవచ్చు. చూడాలి, జనవరి 11th మనకైతే 20 మినిట్ ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎలాంటి సీన్స్ ఉన్నాయో చూడాలి. పుష్పరాజ్ ఇంకా మన భన్వర్ శిక్ష కాదు మొదలు ఏమైనా సీన్స్ ఉన్నాయా? హిందీ ఆడియన్స్ అయితే ఎగబడి మరి చూస్తారు. ఈజీగా మరో 200 కోట్ల నెట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అలా చూసుకున్న ఈజీగా చెప్తున్నా కదా, 2000 కోట్లు కొట్టే దమ్మున్న సినిమా ఇది. నిజం చెప్తున్నా, దంగల్ రికార్డ్ బ్రేక్ అవ్వకపోతే నాకు అడగండి. సంక్రాంతి కనీసం ఒక 5 డేస్ ఈ సినిమాని చూసిరనుకో లేచిపోతుంది, అన్ని రికార్డ్ లేచిపోయి ప్రజెంట్ దంగల్ టాప్లో ఉంది కదా, పుష్ప వెళ్ళి టాప్ ప్లేస్లోకి వస్తుంది. దంగల్ సెకండ్ ప్లేస్లో, బాహుబలి 2 థర్డ్ ప్లేస్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. That is craze of icon star Allu Arjun అని చెప్పుకోవచ్చు. గట్టి ప్లాన్ చేసిరు నిజంగా. ఈ ఫుటేజ్ వచ్చేసరికి మనకి జనవరి 1 అంటే న్యూ ఇయర్ లేకపోతే క్రిస్మస్కి యాడ్ చేయాల్సిందే, కానీ ఆ రోజుల్లో అయితే యాడ్ చేయలేదని చెప్పొచ్చు. ఇప్పుడైతే మనకి సంక్రాంతికి అయితే యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయాలి. ఎందుకంటే మన ఇండియాలో ఏ రికార్డ్ లేదు ఉండొద్దు, ఓన్లీ పుష్ప రికార్డ్ తప్ప మిగతా ఏ రికార్డ్స్ ఉండొద్దు అని గట్టి ప్లాన్ వేసిరు. చెప్తున్నా, 2000 కోట్లు పక్క. అమీర్ ఖాన్ దంగల్ ఊపిరి పీల్చుకో పుష్పరాజ్ వస్తున్నాడు, రికార్డ్ మొత్తం బద్దలవ్వడం అయితే కన్ఫర్మ్. మీరేమనుకుంటున్నారు? పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ బ్రేక్ చేస్తుందా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. దీనికన్నా ముందు నేనైతే దంగల్ రికార్డ్ బ్రేక్ చేయడానికి కష్టం అనుకున్నా, కానీ 20 మినిట్ ఫుటేజ్ హిట్ అయిందా అంటే బాగుందని అనాల టాక్ వచ్చిందా? ఏ రికార్డ్స్ ఉన్నాడు, ఓన్లీ పుష్పరాజ్. ఇప్పుడు నుంచి వచ్చి మొత్తం నాన్ అల్లు అర్జున్ రికార్డ్స్ ఉంటుంది. ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తేనే అల్లు అర్జున్ కన్నా తోపు హీరో. మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్ చేయండి చూద్దాం.